ఈవెన్ మన్మధుడు 2 కూడా.
వెరీ మన్మధుడు 2, అసలు మన్మధుడు 2 అయితే లిటరల్లీ RX 100 తర్వాత కంప్లీట్లీ ఒక new age kind of subject, core new age kind of subject and modernized approach ఉంది.
అవును.
సో దాన్ని ఆ పర్టికులర్ మూవీకి నన్ను నాగార్జున గారు ఎంచుకున్న ప్రాసెస్, నన్ను ఇష్టపడ్డారు, నా వర్క్ని చాలా ఇష్టపడ్డారు. వెరీ ఫార్చునేట్ థింగ్ అది. సో ఎలా ఇష్టపడ్డారంటే అది మళ్ళీ గట్స్ మూమెంటే. నాగార్జున గారు అంత పెద్ద ప్రెస్టేజియస్ మూవీ, అంత టైటిల్, అంత వాల్యూ ఉంది, అంత మూవీకి అంత వాల్యూ ఉన్న మూవీకి నన్ను ఆన్బోర్డ్ చేసుకున్నారంటేనే అక్కడ హ్యూజ్ రెస్పెక్ట్ నాగార్జున గారి మీద. ఎందుకంటే అది ఈజీ కాదు. అంత main stream one of the pillars, main పిల్లర్స్గా ఉన్న నాగార్జున గారి మూవీకి నన్ను RX 100 తర్వాతే అతను ఆన్బోర్డ్ చేసుకోవడం అన్న ప్రాసెస్, అది కూడా గట్స్ మూమెంట్. ఇందాక నేను చెప్పినట్టు నాగార్జున గారికి మ్యూజిక్ టేస్ట్ ఉంది, ప్లస్ ఎక్స్ప్లోరింగ్ ఇష్టం చాలా, మ్యూజికాలిటీ ఎక్స్ప్లోరింగ్ కానీ అన్ని ప్రతి డిపార్ట్మెంట్లో ఎక్స్ప్లోరింగ్ ఇష్టం.
ఓకే. అవును.
సో క్యాపబిలిటీ ఫెచింగ్ క్యాపబిలిటీ ఉంది తనకి అనేది గ్రాస్ప్ చేయగలిగే స్కిల్ సెట్ కూడా ఆబ్వియస్గా అలా ఉన్నప్పుడు ఇందాక నేను చెప్పినట్టు ఎక్స్ప్లోర్ ఎంత చేస్తే అంత క్యాపబిలిటీస్ మనలో మనకి పెరుగుతూ ఉంటాయి. సో అంత క్యాపబిలిటీ ఉండి అంత రెస్పాన్సిబుల్ జాబ్కి నన్ను ఆన్బోర్డ్ చేసుకోవడం అనేది చాలా చిన్న విషయం అయితే కాదు. అది డెఫినెట్లీ రిజల్ట్ గురించి అసలు ఎప్పుడు పట్టించుకోను, మూవీస్ రిజల్ట్ గురించి.